హాయ్ అండి, అందరికీ నమస్తే. మన మధుస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో బ్రింజల్ రైస్ మసాలా పౌడర్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. అందుకు కావలసిన పదార్థాలు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇక తయారు చేసుకుంటాకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాన్ తీసుకుని అందులో ఒక స్పూన్ ధనియాలు వేసి ఒకసారి కదపాలి. ఇప్పుడు అదే స్పూన్తో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసి మరొకసారి తిప్పాలి. ఇవి మాడిపోకుండా చాలా జాగ్రత్తగా దగ్గరే ఉండి కదుపుతూ ఉండాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక స్పూన్ పల్లీలు కూడా వేసి వేపాలి. ఇప్పుడు అందులోనే మూడు నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, అర స్పూన్ జీలకర్ర వేసి మరొకసారి కదపాలి. ఇదంతా కూడా మనం సిమ్లో పెట్టుకుని చేయాలండి. అలాగే ఇందులోనే ఒక పావు స్పూన్ మెంతులు, మెంతులు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవన్నీ వేసి ఒకసారి బాగా కదపాలి. ఇప్పుడు అందులోనే ఒక అర స్పూన్ గసగసాలు వేసి మరొకసారి కదపాలి. ఇలా రోస్ట్ చేయడం వలన మనకి ఫ్లేవర్ అది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా మన ఇంటిలో ఉండే వాటితోనే తయారు చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మన కారానికి సరిపడా ఎండుమిర్చి ఐదు లేదా ఆరు, ఇంకా కారం ఎక్కువ తింటే ఇంకొక రెండు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఏదైనా మనం తీసుకునే క్వాంటిటీ బట్టే తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో మిరియాలు వేయాలి. కానీ నేను మిరియాల పొడి చేసేసానండి, మీకు చూపించడం కోసం నేను వేస్తున్నాను. మిరియాల పొడి ఇంకా ఎండు కొబ్బరి పొడి ఇవన్నీ వేసి వీటన్నింటినీ ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. అంతేనండి, బ్రింజల్ రైస్ మసాలా పౌడర్ రెడీ. ఈ బ్రింజల్ రైస్ ఎలా చేసుకోవాలి అన్నది మన మధుస్ కిచెన్లో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీస్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన ఛానల్లో వచ్చే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా తెలియచేస్తాయి. Thank you. Me Madhu. Hello అండి, మన వీడియో అప్పుడే అయిపోలేదు. పైన కనిపిస్తుంది మధుస్ వరల్డ్, ఇది కూడా మన ఛానలే. ఈ ఛానల్లో అందరికీ నచ్చే విధంగా అన్ని రకాలు సరదా సరదాగా సాగిపోయేవి చాలా రకాలు త్వరలోనే ఒక్కొక్కటి మీ కళ్ళ ముందుకు వస్తాయి. మరి వాటన్నింటినీ మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే, వినాలి అనుకుంటే మన మధుస్ వరల్డ్ని కూడా ఫాలో అవ్వండి. Thank you.